హాయ్ ఫ్రెండ్స్, వీడియోను చివరి వరకు చూడండి. వీడియోను చూస్తున్నారు కానీ చాలామంది వీడియోను లైక్ చేయట్లేదు, అలానే సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి వీడియోను లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు 2 ఎకరాలకు మిరపనారు తీసుకొచ్చాము. ఒక 6 కట్టలు తీసుకొచ్చాము అనమాట. చూడండి, ఇలా ఒక్కొక్క బొచ్చెలో పెట్టుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఇస్తే వాళ్ళు నారేసుకుంటూ వస్తారు. చూడండి, ఇది వచ్చేసి రూపాయి మొక్క అనమాట, ఒంటి మొక్క.
అయిపోద్ది అది. రెండు వస్తే అయిపోద్ది.
ఇలా తీసుకొని వెళ్ళి వాళ్ళకి అక్కడక్కడ పెట్టాలి లేడీస్కి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు నారేసుకుంటూ వస్తారు. చూడండి, ఇలా పట్టుకొని ఎవరికైతే అయిపోతుందో వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు సాలమ్మటి వేసుకుంటూ వస్తారనమాట. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారో, ఈ విధంగా వేసుకుంటూ వస్తారు. ఏర్లు కనపడకుండా ఉండాలి, వేర్లు భూమిలోకి పోవాలన్నమాట. పైన మట్టి, వేర్లు కనపడితే మట్టి అట్లా వత్తాలన్నమాట మట్టితోటి. వేర్లు కనపడితే గాలి తోలి మొక్క ఎండిపోయి చనిపోతుంది అనమాట. దానికోసం గాజాలు అయితే ఒక మగ మనిషి ముందు వేసుకుంటూ వెళ్తాడు. కాకపోతే మనకి ఈ పొలంలో వర్షం పడడం వల్ల మెత్తగా ఉంది కాబట్టి చేతులతోనే వాళ్ళు అలా లోపలికి మొక్కని ఒత్తి ఈజీగా వేస్తారు అనమాట.
2 ఎకరాలు.
ఈ పొలం అంతా లూజ్గా ఉందన్నమాట, వర్షం పడి బాగా.
పంపులు.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొక్కలు విడిపోకుండా ఒక పిరిగిడైతే పట్టుకొని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలా. లేకుంటే మొక్కలు విడిపోయి కింద పోతుంటే, అలానే వాళ్ళకి మొదలు కొసలు వేరువేరుగా ఉంటే వాళ్ళకి పట్టుకొని వేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది.
అదే 6 గంటలు
కాబట్టి రెండు ఒకే వైపు ఉండేటట్లు తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలా. చూడండి, రెండో కట్ట కూడా ఓపెన్ చేస్తున్నాడు.
వచ్చేదాకా రా.
పొలానికి ఈ నారు కట్టలని దూరం దూరం వేసుకోవాలన్నమాట. గట్టు మీద దగ్గర దగ్గర వేసుకోకూడదు. దగ్గర దగ్గర వేసుకుంటే అయిపోతే రెండు ఒకేసారి ఉంటే మళ్ళీ మోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం దూరం దూరంగా ముందే వేసుకోవాలి. వాళ్ళు దగ్గరికి వచ్చే కొంది మనకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, వర్షం కురిసేయాల నేల అంతా నీళ్ళు నీళ్ళుగా ఉందో. నారు తీసుకొని పోయి వాళ్ళకి ఇస్తారనమాట ఆయన. చూడు, నారు ఓపెన్ చేసాము. చూడండి, మొక్క చూడండి ఎట్లా ఉందో. ఈ మొక్క వచ్చేసి రూపాయి మొక్క అనమాట. ఎరువుతో సహా ఏర్లకు ఎరువు కూడా ఉంది చూడు, నల్ల మట్టి నర్సరీలో తీసుకొచ్చారనమాట ఇవి. సో ఫ్రెండ్స్, వీడియోను మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇటు నుంచి వచ్చి ఇటు వెళ్తున్నారు అనమాట ముందుకి.